Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి అమరావతి ప్రాంతంలో అయితే ఉన్నాం. సో ప్రజెంట్ నేను వచ్చేసరికి E14 road దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసరికి E14 road తర్వాత E12 రోడ్డుకి సంబంధించినటువంటి వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయో చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి అమరావతిలోని E14 road దగ్గర అయితే ఉన్నాం. సో అమరావతిలో అన్ని ఈ రోడ్స్, ఎన్ రోడ్స్ అయితే వర్క్స్ అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. డక్ట్స్ వర్క్స్ జరుగుతున్నాయి, డ్రైనేజీ వర్క్స్ జరుగుతున్నాయి, అలాగే పైప్ లైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక E14 road వచ్చేసరికి బేస్ లైన్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో కింద మొత్తం బేస్ లేయర్ అయితే వేశారు. మొత్తం అంతా కూడా ఎర్రమట్టి అంతా కూడా పొలాలు ఉన్నదన్నమాట ఒకప్పుడు. సో మొత్తం అంతా కూడా లెవెల్ అయితే చేశారు. తర్వాత వాటర్ ట్యాంకర్తో మొత్తం వాటర్ అంతా వేసి లెవెల్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, మనకి E14 road వచ్చేసరికి మనకి నవులూరు దగ్గర నుంచి నీరుకొండ వరకు అయితే ఉంటుంది. E14 road వచ్చేసరికి Megha Engineering and Infrastructure Limited వాళ్ళు అయితే ప్రాజెక్ట్ని టెండర్ అయితే దక్కించుకున్నారు. సో టోటల్గా వచ్చేసరికి 252.354 కోట్లతో అయితే ప్రాజెక్ట్ని అయితే దక్కించుకున్నారు మెగా ఇంజనీరింగ్ వాళ్ళు. సో టోటల్గా వచ్చేసరికి 24 నెలలు అయితే ఈ రోడ్ని అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. టోటల్గా 7.360 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసరికి మనకి బేస్ లేయర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, అమరావతిలో అన్ని రోడ్లు లాగానే E14 రోడ్డుకు కూడా మనకు వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్స్ అయితే వస్తాయి, under ground pipe line works అయితే వస్తాయి అనమాట. సో రోడ్డుకి అటు ఇటు సైకిల్ ట్రాక్స్ ఇవన్నీ కామనే అనమాట, ఇవన్నీ కూడా వస్తాయి. సో ప్రజెంట్ వచ్చేసరికి నవులూరు వైపు అయితే గ్రావెల్ కూడా అయితే వేసి రోడ్డుని అయితే కొంచెం హైట్ అయితే లేపారు. ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే జరిగినాయి నవులూరు దగ్గర అయితే. ఇక ఇటు నవులూరు వైపు అయితే గ్రావెల్ అంతా కూడా ఇటు గుట్టలుగా వేసి ఉంచారనమాట. సో మొత్తం గ్రావెల్ అంతా లెవెల్ అయితే చేస్తున్నారు. సో అంతేకాకుండా బేస్ లేయర్ కాబట్టి మొత్తం అంతా వాటర్ ట్యాంకర్తో తీసుకొచ్చి వాటరింగ్ అయితే మొత్తం చేస్తున్నారు. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఆల్రెడీ పైప్ లైన్స్ అన్నీ కూడా అయితే పెట్టడం జరిగింది. ఇంకా అవన్నీ అయితే ఇంకా ఇన్స్టాల్ అయితే చేయాలన్నమాట. సో మేబీ 2 ఇయర్స్కి మొత్తం వెళ్ళి అమరావతిలో రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇక E14 road వచ్చేసరికి మనకి మంగళగిరి రైల్వే స్టేషన్కి అయితే కనెక్టివిటీ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి E12 road అనమాట. E12 road వచ్చేసరికి మనకి ఎర్రబాలెం దగ్గర నుంచి నీరుకొండ వైపు అయితే ఉంటుంది. సో లాస్ట్ 10 డేస్ బిఫోర్ నేను పెట్టిన వీడియోకి ఇప్పటికైతే రోడ్డు అయితే చాలా డెవలప్ అయితే అయ్యింది. చాలా వేగంగా అయితే రోడ్డు అయితే వేశారు, గ్రావెల్ అయితే వేయటం జరిగింది. చాలా స్పీడ్గా అయితే E12 road works అయితే జరుగుతున్నాయి. సో ఇక E12 road వచ్చేసరికి మనకి BSR infra వాళ్ళు అయితే వర్క్స్ చేస్తున్నారు. టోటల్ వచ్చేసరికి మనకి 6.7 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. 256 కోట్లతో, దాదాపు 256 కోట్లతో అయితే వర్క్స్ అయితే చేస్తున్నారు.
సో ఈ రోడ్డుకున్న స్పెషాలిటీ మన అందరికీ తెలిసిందే. అటు అమృత యూనివర్సిటీ, ఇటు వచ్చేసరికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, రెండు యూనివర్సిటీలు కలుపుతూ ఈ రోడ్డు అయితే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసరికి అమృత యూనివర్సిటీ సైడ్ అయితే డక్ట్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక సైడ్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, రెండో సైడ్ అయితే వర్క్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, అమరావతిలో అన్ని ఈ రోడ్స్, ఎన్ రోడ్స్ అన్నీ కూడా మనకి 24 మంత్స్ డ్యూరేషన్ అయితే ఇచ్చారనమాట. సో 24 మంత్స్లో దాదాపు 95% వర్క్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోతాయి. అంటే 2028 జనవరి కల్లా ఆల్మోస్ట్ రోడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అవుతాయి అనమాట. ఇంతేకాకుండా కేంద్ర భవనాలు, తర్వాత ప్రైవేట్ రంగ సంస్థలన్నీ కూడా అమరావతికి అయితే రానున్నాయి. కొన్ని అయితే శంకుస్థాపనలు చేశారు. సో రేపు వచ్చేసరికి మనకి అమరావతిలో 25 బ్యాంకుల మొత్తం కూడా శంకుస్థాపన అయితే జరగబోతుంది. ఫ్రెండ్స్, ఇక E12 road చూసుకుంటే మనకి E12 road అనేది చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే. సో చూసుకోవచ్చు, ఆల్రెడీ ఒక సైడ్ రోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది, రెండో సైడ్ అయితే డక్ట్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇటుపక్క కూడా డక్ట్స్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత వన్స్ రోడ్ అంతా కూడా అయితే మళ్ళీ నీట్గా అయితే వేస్తారనమాట. ఫ్రెండ్స్, అమృత యూనివర్సిటీ దగ్గర డ్రైనేజీకి సంబంధించినటువంటి డక్ట్స్ వర్క్స్ సంబంధించినటువంటి ఏ విధంగా వర్క్స్ జరుగుతున్నాయి చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, అమృత యూనివర్సిటీ దాటిన తర్వాత వెస్ట్ బైపాస్కి వెళ్ళేటువంటి దారిలో అయితే మనకి ఈ E12 రోడ్డుకి సంబంధించినటువంటి డ్రైనేజీకి సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరిగినాయి. సో అక్కడైతే మొత్తం వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వాటర్ అంతా కూడా డివాటరింగ్ అయితే చేస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి N8 road అనమాట. N8 road కూడా అయితే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు ఇటు నీరుకొండ వైపు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి N7 road అనమాట. N7 road వైపు కూడా అయితే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు ఇటు నవులూరు సైడ్ వైపు నుంచి అయితే. సో మొత్తం అయితే డక్ట్స్ వర్క్స్ అయితే కోసం అయితే ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ ఒక సైడ్ వచ్చేసరికి కాంక్రీట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే చేశారు. సో రెండో సైడ్ వచ్చేసరికి ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట E12 E14 రోడ్డుకి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అమరావతి క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep smile, be happy, bye bye.